Hi guys, welcome back to my channel. నేను మీ నేచర్ పిల్ల. నేను ఇప్పుడు వచ్చేసి చామంతి తోటలో అయితే ఉన్నాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చామంతి. ఈ వైట్ కాదు ఎల్లో కూడా వేసినారు, మొత్తం అదంతా వేసినారు పూలు అయితే కనుక. చాలా అయితే పూలు భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి. చామంతి తోటను ప్రతిసారి వేస్తారంట వీళ్ళు. నేనైతే ఫస్ట్ టైం అయితే వచ్చాను చామంతి తోటకు. ఇక్కడ ఫోటోలు తీసుకుంటుంది మా కోడలి పిల్ల. చూడండి ఎంత ఉందో, ఒక్కొక్క చెట్టుకు ఒక 20-30 పూలు అయితే ఉన్నాయి. చాలా అయితే బాగా పండింది పంట అయితే కన్నా ఈసారి తోట. చూడండి మీకే అనిపిస్తుంది. ఆడ మా ఆయన అన్నాడు చూచాడు నన్ను. చామంతి తోటలో అయితే కూర్చున్నాము. ఇవి రోజు మార్కెట్కి అయితే వేస్తారనమాట. అంటే సీజన్ వచ్చింది కాబట్టి పూలు కూడా చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, బాగున్నాయి కదా పూలు, భలే ముద్దొస్తాయి. మనం మార్కెట్లో కొనుక్కునేసరికి తోటను చూసేసరికి పెద్ద ఏదో ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారా నేనైతే కదా. అంటే ఎప్పుడు చూడలే అనమాట తోటలు, ఓన్లీ ఫోన్లలో అట్లా చూసి చూడడంతో ఈ చెట్లను చూస్తుంటే నాకు ఎగ్జైట్గా ఫీల్. చూడండి నేను కూర్చుండేదంతా చామంతి తోటలోనే. ఇది ఎల్లో ఫ్లవర్స్, అవి వైట్ సేమ్ పక్క పక్కన వేసినారు. ఇదే వైట్, this is yellow అనమాట. ఎల్లో ఫ్లవర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. వీళ్ళకి రోజు బిజినెస్ ఉంటుంది అబ్బా, సీజన్ కాబట్టి చాలా బాగా అయితే. చూడండి ఎంత ముద్దుగా ఉందో, నాకు బాగా నచ్చినాయి, చాలా బాగున్నాయి. గైస్ ఈ పిల్ల చూడండి ఆడ ఏం చేస్తుందో కూర్చొని. ఇది వరే వేసినారనమాట, కొంచెమే వేసినారు. అంటే మళ్ళీ ఇవి నాట్లు నాటుతారు కాబట్టి కొంచెం పెద్దగా అయ్యేదానికి. ఆడపోతాడు మా ఆయన మమ్మల్ని వదిలేసి. ఇంకా అయిపోయింది, తోటకి బాయ్ చెప్పే సమయం వచ్చిందనమాట. అంటే ఇంటికి వెళ్తున్నామని. So bye.